హాయ్ అండి, నమస్తే, welcome to Nivedita Rishi world. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంటను కూడా గట్టిగా కొట్టేయండి. ఈరోజు ఈ వీడియోలో చుక్కకూర mutton curry చూపిస్తున్నానండి. నేను చూపించే మసాలా వేసి చేయండి, టేస్ట్ అయితే mutton curry అద్దిరిపోతుంది, అంత బాగుంటుంది. ముందుగా చెక్క, లవంగాలు, యాలకులు, వన్ టీ స్పూన్ జీలకర్ర, రెండు టీ స్పూన్ల గసగసాలు, రెండు టీ స్పూన్ల ఎండు కొబ్బరిని తీసుకోండి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ముందు ఎండు కొబ్బరి వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లోకి గసగసాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత కంప్లీట్గా వేడి చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలోకి వేసుకొని రెండు మీడియం సైజ్ ఆనియన్స్ కూడా వేసుకొని కొద్దిగా వాటర్ వేసి మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ మీద వేరొక గిన్నెను పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఆనియన్ ఫ్రై అయిపోయిన తర్వాత వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి అర కేజీ మటన్ని నీట్గా క్లీన్ చేసుకొని వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కూడా బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి మటన్ని ఉడికించుకోవాలి. ఈ మటన్ ఉడికేలోపు ఒక కట్ట చుక్కకూరను కూడా తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. మటన్లో వాటర్ అంతా కూడా బయటకు వచ్చి ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. వీటన్నిటిని వేసి మొత్తం బాగా కలిపేసుకోవాలి. బాగా ఒకసారి కలిపేసుకొని లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఇలాగే ఆయిల్లో ఫ్రై చేయండి. ఇప్పుడు వాటర్ అన్నీ కూడా చక్కగా ఇంకిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి కారం కూడా వేసుకొని మరొక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఐదు నిమిషాల తర్వాత ఇప్పుడు ఇందులోకి తగినన్ని వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకొని టేస్ట్ చూసి సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ వేసుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఈలోపు ఇందాక మనం పక్కన పెట్టుకున్నాం కదా చెక్క, లవంగాలు, యాలకులు, జీలకర్ర కూడా వేసుకొని మెత్తగా మిక్స్ దంచేసుకోవాలి. మిక్సీ ఉంటే మిక్సీ, లేదంటే ఇలా రోలు ఉంటే దంచి పక్కన పెట్టేసుకోండి పౌడర్ని. చూడండి, ఇప్పుడు ఇందులోకి మటన్ కూడా సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇందులో క్లీన్ చేసి పెట్టుకున్న చుక్కకూర కూడా వేసుకొని ఉడికించేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మిక్సీ పట్టుకున్నాం కదా ఇందాక ఎండు కొబ్బరి, గసగసాలు, ఆనియన్స్ వేసి ఆ పేస్ట్ని కూడా వేసుకొని ఇప్పుడే మూత పెట్టేసుకోండి. బాగా కలుపుకొని. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయింది వేసేది.
మటన్ అనేది చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో కిందాక దంచి పెట్టుకున్న మసాలా పొడి, అలాగే వన్ టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని మొత్తం బాగా కలుపుకొని మంటను సిమ్లో పెట్టేసుకొని ఒక పది నిమిషాలు ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే టేస్టీ అయిన ఎమ్మీ ఎమ్మీ చుక్కకూర mutton curry రెడీ అండి. దీన్ని రాగి సంగట్లో వేసుకొని తింటే ఉంటుంది, టేస్ట్ అద్దరిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చెప్పేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి.